ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము పదమూడు పద్నాలుగు అధ్యాయాలు. మొత్తము తొమ్మిదవ స్కందంలోని ఇరవై రెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. శ్రీకృష్ణుడు బ్రహ్మకు దర్శనమిచ్చిన తర్వాత అక్కడ ఉన్న దేవతల అభిప్రాయమును తెలుసుకొని వాళ్ళతో చెప్పటము మనం ఎప్పుడూ తెలుసుకుంటాము. భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, బ్రహ్మదేవా, నీకు కుశలమే కదా, ఇక్కడకు రమ్ము. మహానుభావులకు వీరందరూ గంగను తీసుకొని పోవడానికి ఇక్కడికి వచ్చారని నేను అర్థము చేసుకున్నాను. కానీ ఈ సమయమున ఈమె శరణార్థి అయి నా చరణ కమలములందు దాగి ఉన్నది. దానికి కారణము ఆమె నా చెంతనుండగా రాధ రోషపూరితమయ్యింది. గంగను త్రాగివేయడానికి ఆమె ఉద్యమించింది. అప్పుడు గంగ నా చరణములను ఆశ్రయించి ఇక్కడే ఉండిపోయింది. నేను మీకు సంతోషముతో ఈమెనిస్తాను. కానీ దీనికి ముందు మీరు ఈమెను భయరహితను చేయడానికి ప్రయత్నించండి. నారద, భగవంతుడైన శ్రీకృష్ణుని మాటలు విని కమలోద్భవుడైన బ్రహ్మ ముఖము చిరునవ్వుతో నిండిపోయింది. అప్పుడు ఆ సకల దేవతలు అందరికీ ఆరాధ్యురాలు భగవంతుడకు శ్రీకృష్ణుని చేత కూడా పూజింపబడుతున్న భగవతి రాధను స్తుతించుటయందు సంలగ్నులయ్యారు. అత్యంత వినమ్రుడై భక్తితో బ్రహ్మ తన నాలుగు ముఖములతో శ్రీరాధను స్తుతించాడు. నాలుగు వేదములను రచించిన చతురాననుడగు బ్రహ్మ భగవతి రాధను ఇట్లా స్తుతించాడు. దేవి, ఈ గంగ నీ యొక్క భగవంతుడైన శ్రీకృష్ణుని శ్రీయంగము నుండి జన్మించింది. మహానుభావులకు మీరిరువురు రాసమండలమున కేతించి ఉన్నారు. శంకర భగవానుని సంగీతము మిమ్మల్ని ముగ్ధులను చేసింది. అదే సమయమున ఈమె ద్రవరూపమున ప్రకటిత అయింది. అందువలన మీ యొక్క శ్రీకృష్ణుని యొక్క అంగము నుండి ఉత్పన్నమైన కారణమున ఈమె మీకు ప్రియపుత్రికతో సమానము. అట్లు శోభిల్లు గంగ మీ మంత్రములను పఠించి మిమ్మల్ని ఉపాసిస్తుంది. దీని ద్వారా మిమ్ములను ఆరాధించుట జరుగుతుంది. తత్ఫలితముగా వైకుంఠాధిపతి చతుర్భుజ భగవానుడైన శ్రీహరి ఈమెకు భర్త అవుతాడు. ఈమె తన ఒక కళతో భూమండలమున చేరుకుంటుంది. అక్కడ భగవంతుని అంశమగు క్షార సముద్రుడు ఈమెకు భర్త కాగలుగుతాడు. జనని, గంగ గోలోకమున ఎట్లా ఉన్నదో అలాగే సర్వత్రా ఉండాలి. నీవు దేవేశ్వరివి, ఈమెకు తల్లివి, ఈమె సదా నీ పుత్రిక.
నారద, బ్రహ్మ ప్రార్థనను విని రాధ నవ్వింది. ఆమె బ్రహ్మవచనములనన్నింటినీ స్వీకరించింది. అప్పుడు గంగ శ్రీకృష్ణుని చరణముల యొక్క బొటనవ్రేలి అగ్రభాగము నుండి బయటకు వచ్చి అక్కడే విరాజమానురాలయ్యింది. అందరూ కూడా ఆమెను సన్మానించారు. అప్పుడు జలస్వరూపయగు గంగతో ఆమె యొక్క అధిష్టాత్రీదేవి నీటి నుండి బయటకు వచ్చి పరమశాంత స్వరూప విగ్రహముతో శోభలొలికింది. బ్రహ్మ గంగ యొక్క ఆ జలమును తన కమండలమునందు ఉంచుకున్నాడు. భగవంతుడైన శంకరుడు ఆ జలమునకు తన మస్తకమునందు స్థానమిచ్చాడు. తరువాత కమలోద్భవుడైన బ్రహ్మ గంగకు రాధామంత్రపు దీక్షనిచ్చాడు. దానికి తోడుగా రాధా స్తోత్రము, కవచము, పూజ, ధ్యాన విధానమును చెప్పాడు. ఈ సకల అనుష్ఠాన క్రమము సామవేదమున చెప్పబడింది. గంగ ఈ విషయములతో రాధను పూజించి వైకుంఠమునకు బయలుదేరింది. మునీంద్ర, లక్ష్మి, సరస్వతి, గంగా, విశ్వ పావని అయిన తులసి ఈ నలుగురు దేవీమణులు భగవంతుడైన నారాయణునకు పత్నులు. దాని తరువాత పరమాత్ముడు భగవంతుడైన శ్రీకృష్ణుడు నవ్వి దుర్బోధము అపరిమితమైన సామయిక విషయములను బ్రహ్మకు చెప్పాడు. భగవంతుడకు శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, బ్రహ్మదేవా, నీవు గంగను స్వీకరింపుము. విష్ణుదేవ, మహేశ్వర, విధాత, ప్రస్తుతము ఇప్పుడున్న స్థితిని మీకు చెప్తాను. ఏకాగ్ర చిత్తులై వినండి. మీరును ఇతర దేవతలు, మునిగణములు, మనువులు, సిద్ధులు, యశస్సంపన్నులు ఇక్కడకు వచ్చి ఉన్నారు. వీరిని జీవించి ఉన్నట్లే తలుచుకోవాలి. ఎందుకంటే గోలోకమున కాలచక్ర ప్రభావము ఉండదు. ఇప్పుడు కల్పము సమాప్తమైనది. విశ్వమంతా జలార్ణవమున మునిగి ఉన్నది. వివిధములైన బ్రహ్మాండములందున్న బ్రహ్మ మొదలగు ప్రముఖ దేవతలు నా యందు లీనమయ్యారు. బ్రహ్మదేవ, వైకుంఠము తప్ప మిగిలినదంతయు జలమగ్నమైనది. నీవు వెళ్ళి మరలా బ్రహ్మలోకాదులను సృష్టింపుము. నీ బ్రహ్మాండమును కూడా స్మృజించుకోట అవసరము. దీని తరువాత గంగ అక్కడికి వెళుతుంది. అలాగే నేను ఇతర బ్రహ్మాండములను కూడా ఈ సృష్టి సమయమున బ్రహ్మాది లోకములను స్మృజించు ప్రయత్నము చేస్తాను. ఇప్పుడు నీవు దేవతలతో కలిసి ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపొమ్ము. చాలా సమయము గడిచిపోయింది. మీలో ఎందరో బ్రహ్మలు సమాప్తమయ్యారు. ఇంకెందరో బ్రహ్మలు కావలసి ఉన్నది.
మునేంద్ర, రాధ పరమ ఆద్యురాలు. ఆమెకు ప్రాణపతి భగవంతుడగు శ్రీహరి. ఆ స్వామి ఇట్లా పలికి అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. బ్రహ్మ మొదలగు దేవతలు అక్కడ నుండి వెళ్ళి సృష్టిని పునర్నిర్మించటానికి తత్పరులయ్యారు. తరువాత గోలోకము, వైకుంఠము, శివలోకము, బ్రహ్మలోకము ఇంకను మిగతా స్థలములకు గంగను వెళ్ళమని భగవానుడు గంగను ఆదేశించాడు. ఆ శ్రీకృష్ణుని ఆదేశానుసారము ఆ గంగ ఆయా స్థలములకు వెళ్ళింది. భగవంతుడకు శ్రీహరి చరణ కమలముల నుండి గంగా ప్రకటిత అయ్యింది. అందువలన ప్రజలు ఆమెను విష్ణుపది అని పిలుస్తారు. బ్రాహ్మణోత్తమ, ఇట్లు గంగ యొక్క ఉత్తమ ఉపాఖ్యానమును వినిపించాను. సారగర్భితమైన ఈ ప్రసంగము వలన సుఖము మోక్షము సులభమవుతుంది. ఇప్పుడిక నీవేమి వినాలని కోరుకొనుచున్నావు అని అడిగాడు. అప్పుడు నారదుడు అడుగుతున్నాడు, భగవాన్, లక్ష్మీ, సరస్వతి, గంగా, జగత్తును పవిత్రమనరించు తులసి, ఈ నలుగురు దేవీమణులు భగవంతుడగు నారాయణునకు ప్రియపత్నులు. ఈ ప్రసంగమును అలాగే గంగ వైకుంఠమునకు వెళ్ళు విషయమును మీ వలన నేను విన్నాను. కానీ గంగ విష్ణుదేవుని పత్ని ఎలా అయింది? ఈ వృత్తాంతమును వినడి సదవకాశము నాకు లభించలేదు. దానిని కృపతో వినిపించండి. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద, గంగ వైకుంఠమునకు వెళ్ళిన కొద్దిసేపటికే జగత్ వ్యవస్థను తీర్చిదిద్దు బ్రహ్మ కూడా ఆమె వెంటనే వైకుంఠమునకు చేరుకున్నాడు. జగత్ప్రభువు భగవంతుడైన శ్రీహరికి ప్రణమిల్లి ఈ విధంగా చెప్తున్నాడు. భగవాన్, శ్రీ రాధాకృష్ణుల అంగముల నుండి ప్రకటిత అయిన ద్రవరూపిణి అయిన గంగ ఇప్పుడు సుశీలయగు ఒక దేవీ రూపమున విరాజిల్లుతున్నది. దివ్య యవ్వన సంపన్నురాలగు ఆమె శరీరము పరమ మనోహరముగా భాసిల్లుతున్నది. శుద్ధ సత్వ స్వరూపిణి అయిన ఆ దేవియందు క్రోధము, అహంకారము లేశమాత్రమైనా లేవు. శ్రీకృష్ణుని అంగము నుండి ప్రకటిత అయిన ఆ గంగ ఆ స్వామిని వదిలి ఇతరులనెవ్వరినీ భర్తగా వరించాలని కోవటం లేదు. కానీ పరమ తేజస్వి అయిన రాధ దీనిని అంగీకరించటము లేదు. శ్రీరాధ గంగను త్రాగివేయాలనుకుంది. కానీ ఎంతో బుద్ధి కుశలతతో ఆమె పరమాత్ముడకు శ్రీకృష్ణుని చరణకమలములందు ప్రవేశించింది. దీని వలన గంగ రక్షింపబడింది. సర్వత్రా ఎండిపోయిన బ్రహ్మాండ గోళకమును చూసి నేను గోలోకమునకు వెళ్ళాను. సర్వాంతర్యామి భగవంతుడైన శ్రీకృష్ణుడు సకల వృత్తాంతమును తెలుసుకోవడానికి అక్కడ విరాజమానుడై ఉన్నాడు. అతడు అందరి అభిప్రాయములను తెలుసుకున్నాడు. తన చరణ కమల నఖాగ్రము నుండి గంగను బయటికి వదిలిపెట్టాడు. నేనిప్పుడు రాధను పూజించు మంత్రమును గంగకు ఉపదేశించాను. ఆమె జలముతో బ్రహ్మాండ గోళకమును నిండునట్లు చేసింది. తరువాత రాధాకృష్ణుల చరణములకు ప్రణమిల్లి ఈమెను వెంట తీసుకొని ఇక్కడికి వచ్చాను. ప్రభు, ఈ సురేశ్వరి గంగను మీరు మీ పత్నిగా స్వీకరించండి. నా ప్రార్థనయు ఇదే. మీరు పురుషులలో రత్నము వంటివారు. ఈ సాధ్వీదేవి గంగ కూడా స్త్రీరత్నమే. ఈమెలో సత్తు అసత్తుల సంపూర్ణ జ్ఞానమున్నది. పండితులు కూడా ఈ ప్రకృతిని అవమానింపరు. పురుషులందరూ ప్రకృతి చేత ఉత్పన్నమైన వారు, స్త్రీలు కూడా దాని కళలే. కేవలము మీరు భగవంతుడగు శ్రీహరియే, ప్రకృతికి అతీతులు, నిర్గుణ ప్రభువులు. పరిపూర్ణతముడగు శ్రీకృష్ణుడు స్వయముగా రెండు భాగములుగా విభజితుడయ్యాడు. సగభాగముతో ద్విభుజధారి అయిన శ్రీకృష్ణుడు అయ్యాడు. ఆ స్వామి రెండవ భాగము మీరు చతుర్భుజుడగు శ్రీహరి రూపమున ప్రకటితులయ్యారు. ఇదే విధముగా భగవంతుడగు శ్రీకృష్ణుని వామాంగము నుండి శ్రీరాధ ఆవిర్భవించింది. ఆమె కూడా రెండు రూపములలో విభజించబడింది. దక్షిణాంశతో ఆ దేవి స్వయముగా సంసిద్ధ అయింది. ఆమె వామాంగము నుండి లక్ష్మి ప్రకటిత అయ్యింది. కాబట్టి ఈ గంగ మిమ్మల్నే వరించగోరుతున్నది. ఎందుకనగా మీ శ్రీ విగ్రహము నుండే ఈమె ప్రకటిత అయ్యింది. ప్రకృతి పురుషులలాగా స్త్రీ పురుషులిద్దరూ ఒకే అంగమవుతారు. మునేంద్ర, ఈ విధముగా పలికి మహానుభావుడగు బ్రహ్మ గంగను శ్రీ భగవానుడగు శ్రీహరి చెంత వదిలి వెళ్ళిపోయాడు. తరువాత స్వయముగా శ్రీహరి వివాహ నియమమును అనుసరించి పుష్ప చందనములతో పూజింపబడు గంగను పాణిగ్రహణము చేశాడు. అతడు ఆమెకు ప్రియమైన భర్త అయ్యాడు. గంగ పృథివికేతించింది. సమయానుకూలముగా ఆమె వైకుంఠమునకు మరలా తిరిగి వచ్చింది. ఈ విధముగా భగవంతుని చరణ కమలముల నుండి ప్రకటిత అయిన కారణమున ఈ గంగ విష్ణుపది నామముతో ప్రసిద్ధి చెందింది. గంగ ఎడల సరస్వతి మనస్సులోనున్న ఈర్ష్య నిరంతరము అలాగే కొనసాగుతున్నది. గంగకు సరస్వతి మీద ఏ ద్వేషము లేదు. చివరకు విసిగిపోయి విష్ణుప్రియ అయిన గంగ భారతదేశమునకు వెళ్ళమని సరస్వతికి శాపమిచ్చింది. మునేంద్ర, ఈ విధముగా లక్ష్మీపతి భగవంతుడైన శ్రీహరికి గంగతో కూడా ముగ్గురు పత్నులు ఉన్నారు. తరువాత తులసికి కూడా ప్రియపత్నియగు సౌభాగ్యము ప్రాప్తించింది. అందువలన తులసితో కూడా ఈయనకు నలుగురు ప్రియమైన పత్నులు ఉన్నారని చెప్పబడింది. అధ్యాయము పదమూడు పద్నాలుగు సమాప్తము. పదిహేనవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.